హాయ్ అండి, welcome to my channel Amrutha Ammakuchi. ఎప్పుడైనా కరివేపాకు పొడి ట్రై చేయకపోతే ఇక మీద try చేయండి. అదైతే మనకు కర్రీ లేనప్పుడు అది వేసుకొని తినడానికి సూపర్గా ఉంటుంది. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకొని అందులో శనగపప్పు వేసి అది దోరగా వేగిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, కొంచెం మినపప్పు వేసి దోరగా వేగిన తర్వాత నువ్వులు యాడ్ చేయండి. నువ్వులు త్వరగా రోస్ట్ అయిపోతాయి కదా, అందుకని తర్వాత లాస్ట్లో నువ్వులు యాడ్ చేసి కొంచెం వేగిన తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేయండి. చాలా వరకు ఫస్ట్ ఆయిల్ వేసి అవి వేపుతారు, అలా కాకుండా లాస్ట్లో ఆయిల్ వేయండి. అలా వేయడం వల్ల ఏంటంటే అవి మనం మిక్సీ పట్టినప్పుడు అంటుకోకుండా ముద్ద ముద్దగా కాకుండా పొడిలా అనిపిస్తుంది అనమాట. ఇలా ఫస్ట్ ఆయిల్ వేసే కన్నా లాస్ట్లో ఆయిల్ వేస్తే మనకి పొడి అనేది కొంచెం క్రిస్పీగా అనిపిస్తుంది, బాగుంటుంది అనమాట. తర్వాత అది వేరే దాంట్లో తీసుకొని అదే ప్యాన్లో మళ్ళీ కొంచెమే యాడ్ చేయాలి ఆయిల్. కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఎండుమిరపకాయలు యాడ్ వేయాలి. ఎండుమిరపకాయలు అనేది మనం తీసుకునే తినే దాన్ని బట్టి ఉంటుందండి. కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది కారం తక్కువ తింటారు. దాన్ని బట్టి ఎవరికి ఎన్ని మిరపకాయలు కావాలో అలా చూసుకొని ఎండుమిరపకాయలు అనేది వేసుకోవాలి. అది ఏగిపోయిన తర్వాత నెక్స్ట్ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అందులో కూడా కొంచెం కరివేపాకులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కరివేపాకు రోస్ట్ చేసుకోవాలి. కరివేపాకు అనేది మనం పట్టుకుంటే క్రిస్పీగా చిదిగిపోవాలన్నమాట. అలా చిదిగిపోతే కంప్లీట్గా కరివేపాకు అనేది రోస్ట్ అయిపోయినట్టే. మ్యాక్సిమం ఇదంతా లో ఫ్లేమ్లోనే చేయాలి. లో ఫ్లేమ్లో చేస్తే ఎక్కడ మాడదు, అన్నీ ఒకేలాగా రోస్ట్ అవుతాయి, మనకి అది కూడా మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఏం చేయాలంటే అది ఫస్ట్ మనం పోపు దినుసులు ఉంటాయి కదా, అది మిక్సీ పట్టేసుకోవాలి. ఒక ట్రిప్ అలా మిక్సీ పట్టిన తర్వాత అప్పుడు వెల్లుల్లిపాయలు, చింతపండు యాడ్ చేసుకోవాలి. తర్వాత మిరపకాయలు ఉంటాయి కదా, ఎండు మిరపకాయలు గల్లుప్పు ఉంటే గల్లుప్పు యాడ్ చేయండి. గల్లుప్పు వల్ల అది మంచి టేస్ట్ అనిపిస్తుంది. మామూలు సాల్ట్ కన్నా గల్లుప్పు మంచి టేస్ట్ ఉంటుంది. లాస్ట్లో ఫైనల్గా కరివేపాకు వేసుకోండి. కొంతమందికి మెత్తగా ఇష్టం ఉంటుంది, కొంతమందికి గరుగ్ గరుగ్గా ఉంటుంది. అంటే మాకైతే గరుగ్ గరుగ్గా ఇష్టము. కంప్లీట్గా అయితే అన్నంతో సూపర్గా అయితే ఉంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అదైతే సూపర్గా ఉంటుంది. మనకు కర్రీ లేకపోయినా ఏదో ఒక పూట పొడేసుకొని తినేయచ్చు. నేనైతే అదైతే దాని టేస్ట్కి నేను ఫిదా అయిపోయాను. నాకైతే అంత బాగా నచ్చింది. మా టోను అయితే ఇంకా కంప్లీట్గా తింటూ సూపర్గా ఉందక్క, సూపర్గా ఉందక్క అని వెనకాతలు అంటూనే ఉన్నాడు. ఇంకెందుకు ఆలస్యం, మీరు try చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేయండి.